Hello, welcome to my channel. ఈరోజు ఫస్ట్ టైం వ్లాగ్ చేస్తున్నా. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా కాలేజ్లో యాన్యువల్ డే సెలబ్రేషన్స్ ఎలా జరుగుతున్నాయో మీకు కూడా చూపిస్తా రండి. ఫస్ట్ అయితే మ్, వెళ్ళగానే మా కాలేజ్ ఫ్లెక్సీ అయితే పెట్టారు, Annie Besant women's degree college, Dilsukh Nagar. First అయితే పెద్ద డోర్, దీనికి దాని ముందరనే ఒక స్టాచ్యూ ఉంది. నెక్స్ట్ లెఫ్ట్ సైడ్కి వెళ్తే అటు సైడ్ నుంచి ఆడిటోరియంకి రూట్ అన్నమాట. ఇక్కడైతే మా కాలేజ్లో జరిగే ఈవెంట్స్ లేకపోతే వాళ్ళు అచీవ్ చేసినవి ఏమన్నా ఉంటే అవన్నీ ఫ్లెక్సీలో పెట్టిర్రు. ఎంత బాగుందో కదా, ఎన్ని మెమొరీస్ ఉన్నాయో అసలు. మా కాలేజ్ స్టార్ట్ స్టార్ట్ చేసి ఈ ఇయర్తోన థర్టీ ఇయర్స్ కంప్లీట్ అవుతుందంట. నెక్స్ట్ అయితే ఇటు నుంచి వెళ్ళిపోతున్నాము. వీళ్ళు ముందు వెళ్ళేదైతే మా ఫ్రెండ్స్, అంటే వీళ్ళు నాకు జూనియర్స్ అవుతారు, కానీ నాది రీఅడ్మిషన్ కాబట్టి నా జూనియర్సే నా ఫ్రెండ్స్ అయిపోయారు. నెక్స్ట్ వెళ్ళగానే అసలు షాక్ అయినా, ఏంది ఇంత పెద్దగా ఉంది ఈ ఆడిటోరియము అలా అనుకొని. మీరే చూడండి. ఇప్పుడైతే మీకోసం ఒక త్రీ ఫోర్ వీడియోస్ అయితే తీ తీసాను, వాళ్ళు ఎట్లా డ్యాన్స్ చేస్తున్నారు అనేది. కానీ సౌండ్ ఇవ్వలేదు, ఎందుకంటే కాపీరైట్స్ వస్తాయి మళ్ళీ సౌండ్ ఇస్తే. అసలు వాళ్ళు చేస్తుంటే వాళ్ళ అరుపులు, వాళ్ళ కేకలు, అసలు స్టేడియం మొత్తం దద్దరిల్లిపోయింది. చూస్తున్నారు కదా ఎంత మంది వచ్చిర్రో. చాలా అంటే చాలా బాగా చేసిర్రు అసలు. అరుస్తున్నారు అరుస్తున్నారు. యాక్చువల్లీ పెట్టాల్సింది దాని సౌండ్, కానీ కాపీరైట్స్ వస్తాయి మళ్ళా. ఇక్కడ డాన్స్ చేసే ఆమె వీడియో చూడండి. వామ్మో, అసలు ఎంత ఎనర్జెటిక్ కదా అసలు. చాలా అంటే చాలా బాగా చేస్తున్నారు డాన్స్. వామ్మో వామ్మో, సేమ్ అమ్మోరు వచ్చినట్టే కనిపిస్తుంది కదా. ఆడియన్స్ని చూసి ఇంకెక్కువ ఎనర్జీ వస్తున్నట్టుంది తనకైతే. అసలు చాలా బాగా చేసింది. తనకైతే ఒక గిఫ్ట్ కూడా ఇచ్చారు చాలా మంచిగా చేసినందుకు.
ఇంకా ఈ సాంగ్ అయితే అస్సలు నాకైతే మాటలు కూడా రావట్లేదు, అంత బాగా చేసింది. అసలు స్టేడియం మొత్తం అరుపులే అరుపులు ఈ సాంగ్ అయితే. ఎక్స్పెక్ట్ చేయండి ఏ సాంగ్, నాకు ఒకవేళ తెలిస్తే నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అవి ముందలైతే మా టీచర్స్ని కూడా వద్దట్లేదు, అందరూ డాన్స్ చేపించేస్తున్నారు. అంతా అయితే ఊపు వస్తుంది అందరికీ. నెక్స్ట్ తన డాన్స్ చూడండి, ఎంత బాగా చేస్తుంది కదా. తను కూడా సూపర్ డాన్సర్ అసలు కాలేజ్లో అయితే. చాలా అంటే చాలా బాగా చేసింది. అందరు బాగా చేసిర్రు. నేనైతే కొన్నే తీసిన, నాకైతే అసలు రెండు కళ్ళు చాలట్లేవు చూడడానికైతే. అసలు అమ్మాయిలు ఇంత అందంగా ఉంటారా అనిపిస్తుంది మా కాలేజ్లో అమ్మాయిలను చూసి. వాళ్ళ డ్రెస్సులు, వాళ్ళ చీరలు, వాళ్ళ మేకప్ అసలు ఎంత బాగుందో. వీలైతే వీటి వీటి సాంగ్స్తో పాటు డాన్స్ నేను షార్ట్ వీడియోలో ట్రై చేస్తాను. ఎవరికైనా కావాలంటే కమెంట్ చేయండి, తప్పకుండా నేను వీడియో అప్లోడ్ చేస్తా. నెక్స్ట్ ఈ ఈ సాంగ్ అయితే అసలు రెండు కళ్ళు చాలట్లేదు ఈ సాంగ్ అయితే. ఇదేందో ఎక్స్పెక్ట్ చేస్తున్నారా? ఇదైతే రామాయణం స్టోరీ. ఒక ఫైవ్ మినిట్స్లో స్టోరీ మొత్తం చెప్పేశారు. ఎంత బాగా చేసిరో కదా క్లాసికల్ డాన్సర్స్. ఈ సాంగ్ చేస్తున్నప్పుడు అయితే అందరి నోట్ల జై శ్రీరామ్ జై శ్రీరామ్ అన్న మాటే తప్ప వేరేది ఏది లేదు. మీరే చూడండి. ఇటు లాస్ట్ రెడ్ కలర్ ఆమె అయితే నా క్లాస్మేట్. ఎంత బాగా చేస్తున్నారో మీకు అర్థమవుతుందని అనుకుంటున్నా. ఇదైతే సీత వా వాళ్ళ పుట్టింట్లో ఉన్నప్పుడు ఆమె ఏమేమి ఆటలు ఆడిందో అవి చూపిస్తున్నారు. నెక్స్ట్ రాముడు వచ్చి తన గదం, పెద్ద గద విరిచేసినప్పుడు స్టోరీ ఇది. ఆడ ఉన్నప్పుడైతే చాలా బాగా అర్థమైంది ఆ సాంగ్కి, ఇక్కడ డాన్స్కి.
ఇక్కడైతే శ్రీ సీతారాములు దండలు మార్చుకుంటున్నారు. నెక్స్ట్ కళ్యాణం. నెక్స్ట్ అయోధ్యకి రా అయోధ్యకి ఆహ్వానం పలుకుతున్నారు. నెక్స్ట్ ఇది సీతారాముడు లక్ష్మణుడు అరణ్యానికి వెళ్తున్న వీడియో. ఇదైతే లక్ష్మణుడు లక్ష్మణరేఖ గీసి ఆ రాముడితోనికి వెళ్తున్న వీడియో. నెక్స్ట్ సీతాదేవి దగ్గరికి రావణాసురుడు వస్తాడు కదా, నెక్స్ట్ ఈ వీడియో. గీత దాటి రమ్మని పిలుస్తున్నాడు. అదో గీత దాటమని పిలుచుకున్నాడు. నెక్స్ట్ లంకకు తీసుకుపోతున్న వీడియో. సీతాదేవి తన తన దండలు గాజులన్నీ అడవిలో పారేస్తుంది. నెక్స్ట్ రాముడు అటు ఇటు సీతాదేవి కోసం వెతుకుతున్నాడు ఆ వీడియో. నెక్స్ట్ ఇప్పుడు ఆంజనేయ స్వామికి పోయి రాముడు కలిస్తే ఆంజనేయ స్వామి లంకకు వెళ్తాడు ఆ వీడియో. నెక్స్ట్ రాముడు లంకకు వెళ్ళి రావణాసురుని చంపేస్తున్న వీడియో. ఎంత బాగా చేస్తున్నారో అసలు.
Two, ba,
సీతారాములు ఇద్దరిని మళ్ళా అయోధ్యకి రమ్మని పిలుస్తున్నారు. ఆ వీడియో ఆంజనేయుడు పోయి వాళ్ళకి ఆహ్వానం పలుకుతున్నాడు.
chai, chai, shutti, nine,
ఇక్కడైతే అందరు జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని ఒకటే అరుపులు, అదే మాట అందరి నోట్లయితే.
chai,
నాకు తెలిసినంత అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేయగలిగిన, ఒకవేళ తప్పు ఉంటే మాత్రం క్షమించండి. నెక్స్ట్ నా వీడియో గిట్లా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. వీడియో నచ్చిందనే అనుకుంటున్నా. ఈ వీడియో చూసి మీరు కూడా జై Sriram అనుకోండి.
ya, ya.
Bye.